ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి అక్టోబర్ 7 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు వారి వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాల్ని పొందడానికి ఏకాగ్రతతో మీ పరిశ్రమని కొనసాగించాలి. అలాగే మీరు పెట్టిన దీర్ఘకాలికమైన పెట్టుబడులతో తగినంత లాభాల్ని పొందుతారు. అలాగే ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల మీరు అప్సెట్ అవుతారు. మీ ప్రియమైన వారితో డేట్ ప్రోగ్రాం విఫలమవుతున్నందువల్ల నిరాశను ఎదుర్కోబోతున్నారు. అలాగే మీ కార్యాలయంలో ముఖ్యమైన ఫైళ్లు అన్ని విధాలా పూర్తయ్యాయి అని నిర్ధారించుకున్నాకే మీ పై అధికారికి ఆ ఫైళ్ళని అందజేయండి. ఇంకా ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనుల్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడు కావచ్చు. అయినా సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది. అయితే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.